హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు ఈ యొక్క జ్ఞానాన్ని గ్రహించాలనుకునే వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. పేరు పేరున ఎవరెవరు ఆసక్తిగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నాలుగు మాటలు ఉపయోగకరమైతే తీసుకోండి, లేదు అంటే నెమ్మదిగా ఉండిపోండి. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. పరమాత్మని యొక్క జ్ఞానం తెలుసుకుంటున్నాం మనం. పరమాత్మని జన్మ రహస్యం కూడా అతి ముఖ్యమైనటువంటి జ్ఞానం మానవులందరికీ. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడుగా జన్మించిన శ్రీమన్నారాయణుడు ఆయన యొక్క ధ్యేయము, లక్ష్యము ఎందుకోసరము అనేది మనకు అతి ముఖ్యమైనటువంటిది. ఈ ఉపనిషత్తుల సారాంశము, వేద సారాంశము ఇవన్నీ కూడా వేదవ్యాసుల మహర్షి వారు భగవద్గీతను పూర్తిగా తెలుసుకుంటే, భగవద్గీతలో ఉండేది మనం గ్రహిస్తే ఇవన్నీ అందులోనే ఉన్నాయి అంటారు ఆయన. అదేంటో తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. శ్రీ మహావిష్ణువు కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా తిరుమలగిరిలో ఉన్నారు కదా. ఆయన ఈ సంస్థానమే ఈ సర్వ సృష్టికి మూలమైనటువంటి స్థానం అది తిరుమలగిరి అనేది. తిరుమల మహాపుణ్యక్షేత్రం, తిరుగులేని పుణ్యక్షేత్రం. ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు ఇటువంటి మహనీయులందరూ కూడా దైవాంశ సంభూతులు అక్కడ దర్శించినటువంటి ప్రదేశం. ఒకరు అంత శోభాయమానంగా ఉంటుంది, కలియుగ వైకుంఠం లాగా ఉంటుంది. కనుక వెంకటేశ్వర స్వామిని దర్శించిన వారంటూ ఎవరు ఉండరు హైందవులు అన్న వాళ్ళు భారతదేశం అంతా కూడా.
వెంకటాద్రి సంస్థానం అంటే ఆయనకు జరిగే నిత్య కళ్యాణోత్సవం మొదలు అనేక ఉత్సవాలు, ఎన్నో విధాలైనటువంటి ఉత్సవాలు, పవిత్రోత్సవము, వసంతోత్సవము, అదేవిధంగా పద్మావతి పరిణయము, సంవత్సరం పొడుగునా ఉత్సవాలే. నిత్యం కళ్యాణోత్సవం జరిగే ఒకే ఒక ప్రదేశం తిరుమలగిరులు. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య మహిమలు, దివ్య ఆనంద లీలలు అంతా ఇంత కావు అని చెప్పగానే శ్రావణభూతి గురువుగారు మన విభూతి వస్తున్నాడు చూడండి అన్నాడు. విభూతి వస్తున్నాడా? ఎక్కడికి వెళ్ళాడు వాడు? ఇక్కడే ఉండమన్నాను కదా నేను, వాడు ఎక్కడికి పోవద్దని చెప్పాను కదా. వాడు అమాయకుడు, అపవసత్తాలు అయ్యాడు, కానీ జ్ఞానం ఉన్నవాడు, లోక జ్ఞానం లేనివాడు. అయితే ఏం చేస్తున్నాడు అడిగాడు. గురువుగారు వెనకాల అనేక మంది వస్తున్నారు, ఇదినేమో చెప్తున్నాడు అంటారు. అందరి దగ్గరకు వచ్చారు. రెండు వర్గాలుగా ఉన్నాయి అక్కడ. రెండు వర్గాలుగా ఉన్నప్పుడు నాయన విభూతి ఏం చేసావురా అని అడిగాడు గురువు, సత్యనిష్ఠుడు. గురువు గారు నేనేమీ చేయలేదు, నేను అలా ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ ఉండగా కొందరు నన్ను చూసి, అయ్యా మీరు జ్ఞానులుగా ఉన్నారు, మాకు జ్ఞానం తెలియజేయండి అన్నారు. ఎలాంటి జ్ఞానం కావాలని అడిగారు. అడిగితే మాకు అర్థం కానిది ఈ గ్రామస్తుల్లో రాజకీయము అంటే ఏంటి, రాజకీయము. నేను ఏదో చెప్పాను అంతే, వీరందరూ ఆయన కలుస్తున్నారు. ఏం చెప్పావు? రాజకీయము, రాజు అంటే రాజు, కీ అంటే తాళం, ఆంగ్లంలో తాళం కదా, తెరిచే తాళం, కీ, చెవి, తాళం చెవి అంటాం. ఈ చెవి మీ చేతుల్లో ఉంటుంది, తాళం ఆయన చేతుల్లో ఉంటుంది, రాజు చేతుల్లో. ఈ చెవిని మీరు ఆయనకి ఇచ్చేసారంటే ఆయన సులభంగా తాళం తెరుచుకొని ఆయన రాజ్యం పరిపాలిస్తాడు. కీ చేతిలోకి వెళ్ళిపోయింది అనుకోండి, మీ చేతిలో ఏమీ ఉండదు. ఆ తర్వాత మీరందరూ కూడా ఆయన వాళ్ళు చెప్పినట్లు వినాల్సిందే, రాజు చెప్పినట్లు వినాల్సిందే అన్నాడు గురుగారు. అదే ఇదేంటి మాకు అర్థం కాలేదు, రాజు అంటాడు, కీ అంటాడు, ఒకసారి తెలుగు ఉంది, ఆంగ్లం కూడా అంటున్నాడు. రాజు ఏంది, కీ ఏంది అంటే, మీరు కీ ఇవ్వడంతో పాటే మీ స్వేచ్ఛ, మీ స్వాతంత్రం అన్నీ కోల్పోయారు అని అంటున్నాడు. ఏమేమి కోల్పోయాము అని అంటే సత్యనిష్ఠుడికి నవ్వు వచ్చింది. నాయనా, నాయన విభూతి, నీవు మనం యోగులం, యోగం గురించే మాట్లాడాలి కానీ ఈ మనకు రాజకీయాలు ఎందుకురా, ఇలాంటి ఈ సమస్యలను ఎందుకు తెచ్చిపెట్టుకుంటున్నావు అన్నాడు. గురువు గారు మీరేం చెప్పారు? గురు నాయన నేను చెప్తుంటా, మళ్ళీ ఏమిటి చెప్పు. గురువుగారు ఏదైనా సత్యమే చెప్పమన్నారు కదా. అవును, సత్యం చెప్తేనే యోగి అంటారు. సత్యం చెప్పకపోతే యోగి ఎందుకు అవుతాడు? భోగి అవుతాడు, లేకపోతే రోగి అవుతాడు. సత్యం చెప్పని వాడు యోగిగా ఉండి సత్యం చెప్పకపోతే రోగి అవుతాడు. రోగి అయిన వాడు భోగి అవుతాడు, భోగి అయిన వాడు రోగి అయిపోతాడు. ఎందుకు? అతి భోగలాలసత్వం, అతి ఆహారం, మితాహారం లేకుండా ఇష్టానుసారం పెరిగిందంతా తిని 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 అనారోగ్యం కొని తెచ్చుకుంటాడు. ఈ భోగలాలసత్వంతో మానసిక రోగం వస్తుంది. అది చెప్పాను, అదే నేను చేశాను. గురువుగారు ఏం చేశావు? వీళ్ళను భవరోగం అనేది పట్టుకొని పీడిస్తుంది. ఏంటది భవరోగము అంటే? ఈ యొక్క భౌతిక సమాజ సంఘపరంగా ఎలా జీవించాలో వీళ్ళు ఏం చేశారు, వీళ్ళకి ఓటు హక్కు అనేది ఒకటి ఉందంట. అంటే ఏంటని అడిగాను. ఓటు హక్కు అంటే మాకు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటు వేస్తే వాళ్ళు రాజు అవుతారు అని అన్నారు. ఓ అలాగా, మీరు అది నేను చెప్పింది సరిపోయింది కదా. మీరు ఓటు ఎవరికి వేయాలనో వారికి వేసి మీ కీ మీ చేతిలో ఉండికి వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంకా నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.